ఆ మాటలు వినగానే ఇందుశేఖరుడు గట్టిగా నవ్వుతూ,
<laughs> మా అన్నయ్య చివరి క్షణాల్లో నీకు చెప్పాలనుకున్న ఆ ముఖ్యమైన విషయం ఏమిటో తెలుసా? నీ తండ్రి శత్రురాజు శంకరునితో సంధి కుదుర్చుకున్నాడు. అతను తన కూతురిని ఈ రాజ్యపు రాకుమారునికిచ్చి వివాహం చేస్తానని కూడా మాటిచ్చాడు. అలా జరిగితే రాజ్యంలో మీ బలం పెరిగి మా బలం తగ్గిపోతుంది. ఎన్నాళ్ళని నీకు మీ తండ్రికి సేవలు చేసుకుంటూ ఉండిపోతాము
అని ఇందుశేఖరుడు భటుల వైపు చూసి,
వీడిని కారాగారంలో బంధించి భూలోకం మీద యమలోకాన్ని పరిచయం చెయ్యండి. మీరు చేసే చిత్రహింసలకి వీడు బ్రతకటం కంటే చావే మేలనుకోవాలి
అని ఆజ్ఞాపించాడు. వెంటనే సైనికులు విశ్వజిత్ని బలిష్టమైన ఇనుప సంకెళ్లతో బంధించారు. నిజం తెలుసుకున్న తర్వాత విశ్వజిత్ తన కోపాన్ని నిగ్రహించుకోలేకపోయాడు. తన చేతికున్న సంకెళ్లతో పోరాడుతూ భటుల చెర నుండి విడిపించుకోవాలని ప్రయత్నించాడు. ఇది చూసి ఇందుశేఖరుడు చిన్నగా నవ్వి,
నీ చెల్లెలు విశ్వప్రియ సప్తశక్తి ఆశ్రమానికి వెళ్ళి బతికిపోయింది. కానీ ఇక్కడే ఉంటే దానికి స్వయంగా నా చేతులతో శిక్ష వేసేవాడిని
అనన్నాడు. ఆ మాటలు వినగానే విశ్వజిత్ కోపంతో రగిలిపోయాడు. శక్తినంతా కూడదీసుకొని చేతులు విదిలించాడు. దాంతో అతన్ని పట్టుకున్న భటులందరూ ఒక్కసారిగా వెనక్కిపడ్డారు. విశ్వజిత్ వెంటనే పిడికిలి బిగించి ఇందుశేఖరుని వైపు దూసుకుపోయాడు. కాని అతని చెయ్యి ఇందుశేఖరునికి తాకేలోపే సోమశేఖరుడు ఇనుప కడ్డి తీసుకుని బలంగా విశ్వజిత్ కడుపులో తన్నడంతో నొప్పి భరించలేక కడుపు పట్టుకుని అక్కడే మోకాళ్లపై కూలబడ్డాడు. ఇంతలో సోమశేఖరుడు కిందపడి ఉన్న విశ్వజిత్ జుట్టు పట్టుకొని,
నువ్వు మమ్మల్ని ఏమీ చేయలేవు. మేము చెప్పినట్టు వింటే నువ్వు నీ చెల్లి ఇద్దరూ బ్రతికిపోతారు. అలా కాదని తోకజాడించావో మీ అంతు చూస్తా
అని కసిగా చెప్పాడు. ఆ మాటలు విన్న విశ్వజిత్ మనసు చురుక్కుమంది. ఓ పక్క తండ్రి మరణం అతన్ని కలిచివేస్తూ ఉంటే మరోపక్క చిన్నాన్నలు చేసిన మోసాన్ని జీర్ణించుకోలేకపోతున్నాడు. కాని తన చెల్లెలి క్షేమం గురించి ఆలోచించి మౌనంగా ఉండిపోయాడు. ఏమీ చేయలేని నిస్సహాయ స్థితిలో అతని కళ్ళు చెమ్మగిల్లాయి. నేలమీద పడి ఉన్న విశ్వజిత్ను భటులు నిర్దాక్షిణ్యంగా కారాగారానికి ఈడ్చుకు వెళ్లారు. కొద్ది క్షణాల్లోనే మహారాజు మరణవార్త రాజ్యమంతటా కారుచిచ్చులా వ్యాపించింది. దాంతో ప్రజలందరూ శోకసంద్రంలో మునిగిపోయారు. కాని అంతంపురంలో మాత్రం సంబరాలు మొదలయ్యాయి. రాజకుటుంబీకులు, అధికారులు రెండు వర్గాలుగా చీలిపోయారు. వారిలో కొంతమంది ఇందుశేఖరుడు, సోమశేఖరుల పక్షాన నిలిస్తే మరికొందరు రాజు మరణం గురించి ఆరా తీయడం మొదలుపెట్టారు. ఇదేమీ పట్టని ఇందుశేఖరుడు మాత్రం తన అంతంపురంలో ఏకాంతంగా కూర్చొని దేని గురించో తీవ్రంగా ఆలోచిస్తూ ఉన్నాడు. అప్పుడే సోమశేఖరుడు అతని దగ్గరకు వెళ్ళి, సంబరాలు చేసుకోవాల్సిన సమయంలో ఇంకా ఏదో ఆలోచిస్తున్నావేంటన్నయ్యా అని చనువుగా ఇందుశేఖరుని భుజం మీద చేయివేశాడు.
దాంతో ఇందుశేఖరుడు కళ్ళు ఎర్రచేశాడు. అది చూసిన సోమశేఖరుడు భయంతో గుటకలు వేస్తూ అడుగులు వెనక్కి వేశాడు. మహారాజుని అంతం చేసినంత మాత్రాన మనం గెలిచామనుకుంటే పొరపాటే. మనల్ని ప్రశ్నించే అధికారులను కూడా హతమార్చాలి. ఈ రాజ్యంలో ఏ ఒక్కరూ నన్ను ఎదిరించడానికి వీల్లేదు. ఇకపోతే విశ్వజిత్, వాడు కేవలం 16 ఏళ్ల వయసులోనే మూలాధార చక్రాన్ని జాగృతం చేశాడు. ఈరోజు వాడు మనల్ని ఏమీ చేయలేకపోవచ్చు. కాని కాలం గడిచే కొద్దీ వాడి శక్తి కూడా పెరుగుతుంది. అలా జరగడానికి వీల్లేదు అంటూ ఇందుశేఖరుడు పిడికిలి బిగించాడు. మీ బెంగ వాడి గురించా? విశ్వజిత్ను శిక్షణ సహాయకుడిగా నియమించమని మన సైనిక అధికారులకి ఆజ్ఞాపించండి. మరో 3 నెలల్లో వాడి ప్రాణాలు కూడా గాల్లో కలిసిపోతాయి. మన చేతికి మట్టంటకుండా పనైపోతుంది అని చెప్పాడు సోమశేఖరుడు. ఆ మాటలు విన్న వెంటనే ఇందుశేఖరుడు క్రూరంగా నవ్వుతూ, <laughs> మంచి సలహా ఇచ్చావు సోమశేఖర. ఈ రోజు నుంచి వాడు మన కట్టు బానిస అని తమ్ముడిని పొగిడాడు. మరోవైపు కారాగారంలో నీరసంగా పడి ఉన్నాడు విశ్వజిత్. క్షణంలో అతని జీవితమంతా తలకిందులైపోయింది. వెలుగులు నింపే దీపావళి పండుగ నా బ్రతుకులో మాత్రం చీకటిని నింపేసింది. నన్ను నా రాజ్యంలోనే ఒక బానిసగా మార్చేసింది అని విరక్తిగా అనుకున్నాడు విశ్వజిత్. మనసులో ఏవో ఆలోచనలు, అసంతృప్తి విశ్వజిత్ని కలిచివేస్తూ ఉంటే అకస్మాత్తుగా తండ్రి చివరి మాటలు గుర్తుకొచ్చాయి. దాంతో తన ఒరలో దాచి ఉంచిన తాళపత్ర గ్రంథాన్ని బయటకు తీసి చదవడం మొదలుపెట్టాడు. కాని అందులో ఉన్న ఒక్క పదం కూడా అతనికి అర్థం కాలేదు. కాలచక్రం గిర్రున తిరిగింది. చూస్తుండగానే 3 సంవత్సరాలు గడిచిపోయాయి. ఇప్పుడు విశ్వజిత్ వయసు 19 సంవత్సరాలు. అతని శరీరం చిక్కి శల్యమైపోయినా ముఖం మాత్రం తేజస్సుతో నిండిపోయింది. గడిచిన కాలమంతా తనని వంచించినా విధిని నిందించడం తప్ప మరేమీ చేయలేకపోయాడు. ప్రస్తుతం ధర్మపురి రాజ్యంలోనే ఇందుశేఖరుని ఆజ్ఞ మేరకు ఒక శిక్షణ సహాయకుడిగా, ఒక బానిసగా కాలం గడుపుతున్నాడు విశ్వజిత్. ధర్మపురి సామ్రాజ్యంలో మరణశిక్ష లేదా జీవిత ఖైదు వంటి శిక్షలు అనుభవిస్తున్న వాళ్లను శిక్షణ సహాయకులుగా ఉపయోగిస్తారు. ఆ రాజ్యంలో సైనిక శిక్షణ పొందుతూ ఉన్న ప్రతి ఒక్క యువకుడు తమ శక్తి సామర్థ్యాలను పరీక్షించుకోవడానికి, తాము నేర్చుకున్న విద్యలు ప్రదర్శించడానికి శిక్షణ సహాయకులను ఉపయోగిస్తూ ఉంటారు. ఒక రకంగా చెప్పాలంటే వాళ్ళని మనుషుల్లా కాక తమ చేతిలో దెబ్బలు తినే బొమ్మల్లా చూస్తారు. ఇక ఎవరైతే శిక్షణ సహాయకులుగా ఉంటారో వారు తిరిగి దాడి చేయడానికి అనుమతుండదు. దీని కారణంగా ఎంతోమంది ఖైదీలు శిక్షణా స్థలంలోనే తమ ప్రాణాలను కోల్పోయారు. మరికొందరు అంగవైకల్యానికి గురయ్యారు. కాని విశ్వజిత్ సాధారణ ఖైదీ కాదు. అతను ధర్మపురి రాజ్యానికి పూర్వ యువరాజు. అందుకే ఎందరో శక్తివంతుల చేతిలో దెబ్బలు తిన్నా తన శరీరంలో ఉన్న సప్తచక్రాలని కాపాడుకుంటూ ప్రాణాలతో ఉన్నాడు.
కాకపోతే గత 3 ఏళ్లుగా ఒక బానిసగా ఎన్నో అవమానాలను ఎదుర్కొన్నాడు. ఒకప్పుడు అతన్ని పొగిడిన ప్రజలందరూ ఇప్పుడు చులకనగా చూడడం మొదలుపెట్టారు. పగలంతా సాధకుల చేతుల్లో దెబ్బలు తిని రాత్రివేళ దీపపు మసక వెలుతురులో తన తండ్రి ఇచ్చిన తాళపత్ర గ్రంథాన్ని చదవడం మొదలుపెట్టాడు. గత 3 సంవత్సరాలుగా ఇదే విశ్వజిత్ దినచర్య. జనార్దన మహర్షి ఇచ్చిన గ్రంథాన్ని ఇప్పటికీ వందల సార్లు చదివాను. ఇందులోని సూత్రాలన్నీ బానే ఉన్నాయి. కానీ నన్ను శక్తివంతుడిగా మలచగలిగిన ఆ రహస్య సూత్రాలేమిటో అర్థం కావట్లేదు. అసలు అలాంటి సూత్రాలు నిజంగానే ఇందులో ఉన్నాయా అని మనసులో అనుకుంటూ మరోసారి ఆ గ్రంథం మొత్తాన్ని తిరిగేశాడు విశ్వజిత్. ఎన్నో రోజులుగా కారాగారం నుండి తప్పించుకునే దారి కోసం ప్రయత్నించి విఫలమవుతూనే ఉన్నాడు. తనకున్న సమస్యలన్నింటికీ పరిష్కారం తండ్రి ఇచ్చిన తాళపత్ర గ్రంథంలో దాగి ఉందని విశ్వజిత్ బలంగా నమ్మాడు. అందుకే దానిని భద్రంగా దాచుకుని ప్రతిరోజూ దానినే చదువుతున్నాడు. ఎన్నిసార్లు చదివినా సరే అతని ప్రశ్నలకు ఎటువంటి సమాధానం దొరకలేదు. దాంతో ఆ గ్రంథాన్ని పక్కన పెట్టేస్తూ, మానవత్వమే పరమధర్మం అని నమ్మిన నా తండ్రి అమాయకుడు. ఆయన అంత ఉదారంగా ఉన్నాడు కాబట్టి చిన్నాన్నలు కుట్ర పన్ని ఆయన్ని హతమార్చడమే కాకుండా తనని ఒక దేశద్రోహిగా చిత్రీకరించారు. కానీ ఈ క్షణం మరోసారి శపథం చేస్తున్నా, నా తండ్రి మరణానికి కారణమైన ఏ ఒక్కరిని నేను విడిచిపెట్టను. నేను వేయబోయే శిక్షని వారు కలలో కూడా ఊహించి ఉండరు. మరణదండన విధించమని నన్ను ప్రాధేయపడేలా చేస్తాను అని అక్కడ ఉన్న దీపపు అగ్నిపై ప్రమాణం చేశాడు విశ్వజిత్. గత 3 ఏళ్లుగా అతను ప్రతిరోజూ ఇలా ప్రమాణం చేస్తూనే ఉన్నాడు. కాని ఆ కారాగారం నుండి బయటపడే దారి మాత్రం కనుక్కోలేకపోయాడు. ఆ రోజు రాత్రి అతను నిద్రలోకి జారుకున్న వెంటనే వెలుగుతూ ఉన్న దీపం నుండి నిప్పురవ్వలు ఎగసిపడ్డాయి. అవి తాళపత్ర గ్రంథాన్ని తాకిన వెంటనే అందులో దాగి ఉన్న రహస్య సూత్రాలు బంగారు వర్ణంలో తళుక్కుమంటూ మెరిశాయి. ఆ వెలుగులో తెల్లని వస్త్రాలు ధరించి ముఖంపై చిరునవ్వుతో జనార్దన మహర్షి ప్రత్యక్షమయ్యాడు. అతను విశ్వజిత్ని చూసి నవ్వుతూ, శతాబ్దాలుగా ఎదురుచూస్తూ ఉన్న నా కోరిక నెరవేరబోతోంది అని చిన్నగా అన్నాడు. తాళపత్ర గ్రంథాలలో దాగి ఉన్న రహస్య సూత్రాలను విశ్వజిత్ కనిపెట్టగలడా? తన తండ్రిని చంపిన వాళ్లపై విశ్వజిత్ పగ తీర్చుకుంటాడా? విశ్వజిత్ మళ్లీ ధర్మపురికి రాజవుతాడా? విశ్వజిత్ చెల్లెలు విశ్వప్రియ సప్తశక్తి ఆశ్రమంలో క్షేమంగానే ఉందా?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి పాకెట్ FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.